నమస్కారం, నా పేరు మమ్మల్ని సునీల్ కుమార్, నూజివీడు టౌన్ Janasena నాయకులు. ఈరోజు రేపు సోమవారం జరిగే టిడ్కో బాధితులు పక్షాన Janasena పోరాటం చేస్తుంది. దాదాపు గత ప్రభుత్వం 80% పూర్తయిన ఇళ్లను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరణ శాసనం రాసింది. పేద ప్రజలంటే ఈ ప్రభుత్వానికి లెక్కే లేదు. రాగానే ప్రజావేదిక కూలగొట్టారు. ఆ తర్వాత ఈ టిడ్కో ఇల్లు కనుక ఇస్తే ఎక్కడ గత ప్రభుత్వానికి మోడీ గారికి నన్ను చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందా అని చెప్పేసి అది ఆలోచించి టిడ్కోని చాలా వరకు జాప్యం చేశారు. దాదాపు 80% గత ప్రభుత్వంలోనే పూర్తయిన ఇళ్లని కనీసం తట్టడి మట్టి కూడా వేయలేదు ఈ 4.5 సంవత్సరాల్లో. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి పై పైన శుద్ధులు చేస్తూ మేము రోడ్లు వేస్తున్నాం, ఇది వేస్తున్నాం అని చెప్పేసి చేస్తున్నారు. ఈరోజు మేము రేపు 12వ తారీఖు మేము ధర్నా పెట్టిన సందర్భంగా ఈరోజు మన నూజివీడు ఎమ్మెల్యే గారు సచివాలయం వాళ్ళకి అందరికీ చెప్తున్నారు, త్వరితగతిన టిడ్కో ఇల్లు ఇచ్చేస్తున్నాం, తయారు చేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం, అందరితో ఎల్ఎన్టీ వాళ్ళతో మాట్లాడుతున్నాం అని చెప్పేసి వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు పెడుతున్నారు. ఈ చిత్తశుద్ధి అనేది ఆయన 4.5 సంవత్సరాల్లో చూపినట్టయితే ఈ పార్టీకి లబ్ధిదారులందరికీ సంతోషంగా ఇళ్లలోకి వెళ్ళేవాళ్ళు. అంతేకాకుండా గత 4.5 సంవత్సరాల నుంచి వీళ్ళు చేసిన దుర్మార్గమైన పని ఏంటి, ఇల్లు ఇవ్వకపోగా, వీళ్ళు అప్పులు చేసి కట్టిన ఇల్లు ఇవ్వకపోగా బ్యాంకుల దగ్గరకు తీసుకెళ్లి బలవంతంగా ఈ మెప్మా వాళ్ళు వచ్చేసి నోటీసులు ఇప్పించి వాళ్ళతో బ్యాంకు లోన్లు ఇప్పించి ఇచ్చేశారు. ప్రభుత్వం 2 సంవత్సరాలు మ్యారటోరియం ఇచ్చిన తర్వాత మ్యారటోరియం పీరియడ్ అయిపోయిన తర్వాత బ్యాంక్ అధికారులు లబ్ధిదారులకు నోటీసులు పంపిస్తున్నారు. నోటీసులు పంపడమే కాదు, వాళ్ళకి సంబంధించిన రూపాయి అకౌంట్లో పడ్డ అవి మొత్తం వచ్చేసి బ్యాంక్ వాళ్ళే తీసుకుంటున్నారు. బ్యాంక్ అధికారుల నుంచి బెదిరింపులు వస్తున్నాయి, మీరు ఈఎంఐలు కట్టకపోతే బాగోదు, కట్టాలి కట్టాలని రోజుకి ప్రతి లబ్ధిదారుడికి 10-15 ఫోన్లు చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే భవిష్యత్తులో ఈ లబ్ధిదారులకి రూపాయి అప్పు పుట్టదు, కావాలని చేస్తున్నారు ఈ ప్రభుత్వం. దాదాపు ప్రభుత్వం తలుసుకుంటే 6 నెలల్లో ఇవన్నీ చేసేది, కానీ వాళ్ళు ఈ గత ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి కేవలం ఆ కారణంతో ఈ ఎలక్షన్ ఇంకా 2 నెలల్లో 3 నెలల్లో ఉందని చెప్పేసి హడావిడి చేస్తున్నారు. ప్రజలు రేపు బాధితులందరితో మేము గత 4-5 రోజుల నుంచి గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నాం. చాలామంది చాలా ఆప్యాయంగా మీరు ఈ లబ్ధిదారుల్లో ఈ బాధితుల్లో ప్రభుత్వ పోలీసులు అధికారులు కూడా ఉండటం, పోలీసులు మా అధికారులు అందరూ ఉండటం కూడా చెప్పుకోవడానికి సిగ్గుచేటేస్తుంది. ఈ ప్రభుత్వం కనుక వచ్చే 10-15 రోజుల్లో కనుక లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వకపోతే వచ్చేది మా ప్రభుత్వమే. Janasena తెలుగుదేశం ప్రభుత్వంలో రాగానే మొదటి విడతగా ఈ పేదలందరికీ ఇల్లు ఇస్తామని చెప్పేసి, అంతేకాకుండా రేపు 12వ తారీఖు మున్సిపల్ ఆఫీసు ఎదురుగా జరిగే ధర్నా కార్యక్రమంలో ప్రతి లబ్ధిదారుడు, ప్రతి బాధితుడు అందరూ వచ్చి ప్రభుత్వం చేసిన దమన నీతిని ఎండగట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా Janasena పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై Janasena.